హీరోయిన్ Laya గురించి తెలుగు ఆడియన్స్కు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అప్పట్లో ఓ వెలుగు వెలిగిన ఈ అందాల తార మళ్లీ Re-entry ఇచ్చేందుకు రెడీ అవుతోంది. Nithin హీరోగా నటిస్తోన్న తమ్ముడు సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తోంది Laya. టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న హోమ్లీ హీరోయిన్స్లో Laya ఒకరు. తన అందం, అభినయంతో తెలుగువారికి బాగా దగ్గరైంది అందాల తార. అయితే హీరోయిన్గా కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలోనే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరం అయిపోయింది Laya. రెండువేల ఆరులో అమెరికాకు చెందిన డాక్టర్ శ్రీ గణేశన్ను వివాహం చేసుకుంది అందాల తార. పెళ్లి తర్వాత భర్తతో కలిసి అమెరికాకు వెళ్లిన Laya అక్కడే సెటిలయ్యింది. ప్రస్తుతం ఈ దంపతులకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. కాగా ఇప్పుడు పిల్లలు పెరిగి పెద్దవారు కావడంతో సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది Laya. Nithin హీరోగా నటిస్తోన్న తమ్ముడు సినిమాలో ఆమె ఓ కీలక పాత్ర పోషిస్తోంది. సినిమాల సంగతి పక్కన పెడితే తాజాగా తన తల్లి పుట్టిన రోజును గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది Laya. తన స్నేహితులు, సన్నిహితులను పిలిచి వారందరి మధ్య తన తల్లితో కేక్ కట్ చేయించింది. తన తల్లి బర్త్డే ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది Laya. ఈ ఫోటోలకు హ్యాపీ బర్త్డే అమ్మ, లవ్ you so much అని క్యాప్షన్తో అమ్మపై తనకున్న ప్రేమను చాటుకుంది.